నిన్న చీర గాజుల కామెంట్లు, ఇవాళ నువ్వో నేనో తేల్చుకుందామంటూ సవాళ్లు. ఫిరాయింపుల కొట్లాట వేరే లెవెల్కి చేరింది. బ్రోకరిజానికి కేర్ ఆఫ్ నువ్వంటే నువ్వు అంటూ తిట్టుకున్నారు. ఒకరి గతాన్ని మరొకరు తవ్వుకున్నారు. పీఏసీ చైర్మన్ అరికెపూడి గాంధీకి బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి మధ్య మాటల యుద్ధం ఇవాళ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. సవాళ్లు ప్రతి సవాళ్లతో అరికెపూడి గాంధీ, కౌశిక్ రెడ్డి ఇళ్ల దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. అరికెపూడి ఇంటిపై బీఆర్ఎస్ జెండా ఎగరేస్తానంటూ కౌశిక్ రెడ్డి సవాల్ విసిరారు. దమ్ముంటే ఎగరేయాలంటూ కౌశిక్ రెడ్డికి అరికెపూడి గాంధీ ప్రతి సవాల్ విసిరారు. సవాళ్లు ప్రతి సవాళ్లతో ఇద్దరి ఇళ్ల దగ్గర భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. కౌశిక్ రెడ్డో తానో తేల్చుకుంటానంటూ అరికెపూడి ఘాటు వ్యాఖ్యలు చేశారు. కౌశిక్ రెడ్డి దమ్మేంటో నా దమ్మేంటో తేల్చుకుంటా అంటున్నారు అరికెపూడి గాంధీ. పన్నెండు గంటలకు కౌశిక్ రెడ్డి ఇంటికి తానే వెళ్తానంటున్నారు అరికెపూడి గాంధీ. దమ్ముంటే తన ఇంటికి రావాలంటూ అరికెపూడికి కౌశిక్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు.